ఇప్పుడు అమ్మవారి ధ్యాన శ్లోకం. మొదట మనము అమ్మవారి పారాయణం పారాయణం చేసుకోవాలంటే అమ్మవారిని ధ్యానించుకోవాలి. తదనంతరంగా అమ్మవారికి చిన్నగా పంచోపచార పూజ చేసుకోవాలి. అది మనం ఇప్పుడు చేసుకుందాం. ఇప్పుడు మొదటోది ముగ్గురు అమ్మవారు ఉన్నారు ముఖ్యంగా ఈ సప్తశతి పారాయణంలో. మొదటోది మహాకాళి అమ్మవారు, రెండోది మహాలక్ష్మి అమ్మవారు, అలాగే మహా సరస్వతి అమ్మవారు. చివరికి ఈ మూడు ప్రధాన దేవతలు. మళ్ళీ ఈ సప్తశతిలో అంది అంతర్గతంగా నానా దేవతలు కూడా వస్తారు. అమ్మవారు అన్ని అమ్మవారి స్వరూపం కూడా ఈ యొక్క సప్తశతిలో అంతర్గతమై ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి ధ్యానం చేసుకుందాం. మహాకాళి. ఓం ఖడ్గం చక్రగదేశు చాపపరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మాద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామత్సౌత్సుభితే హరో కమలజో హంతుం మధుం కైటభం. మహాలక్ష్మి అమ్మవారు. అక్షస్రక్పరశోగదేశు కులిశం పద్మం ధనుః కుండికాం దండం శక్తిమసించ చర్మలజలజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దధతీం హస్తై ప్రవాలప్రభాం సేవే సైరిభమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం. మహాసరస్వతి అమ్మవారు. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం అస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసచ్చేతాం సుతుల్యప్రభాం గౌరీదేహసముద్భవాం త్రిజగతామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం. ధ్యానం చేసుకునేదంటే అమ్మవారిని మన మనస్సులో ఆవాహన చేస్తున్నట్లు. ఇప్పుడు ఆ వచ్చిండే అమ్మవారికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఉపచారం చేయాలన్నమాట. ఇక్కడ మనము సంక్షిప్తంగా పంచోపచార పూజని మనము ఇప్పుడు చెప్తున్నాము. లం పృథివ్యాత్మికాయై నమః అంటే ఇది ఏ ద్రవ్యాలు లేకుండా మన చేతులతోనే మన అమ్మవారిని ఉపచారం చేసేది పంచభూతాత్మకమైన ఒక ఉపచారం. లం పృథివ్యాత్మనే నమః గంధం కల్పయామి.
అంహాకాశాత్మనే నమః పుష్పం కల్పయామి. యం వాయువాత్మనే నమః ధూపం కల్పయామి. రమజ్ఞాత్మనే నమః దీపం కల్పయామి. వం అమృతాత్మనే నమః నైవేద్యం కల్పయామి. సంసర్వాత్మనే నమః సర్వోపచారపూజాం సమర్పయామి. ఇక్కడ ఆత్మనే నమః లం పృథివ్యాత్మనే నమః అని కొందరు ఆరాధన చేస్తే, కొందరు లం పృథివ్యాత్మికాయై నమః అని పిలుస్తారు. రెండు కూడా తప్పు కాదు. రెండు విధాలుగా మనము అమ్మవారిని పూజ చేయొచ్చు. ఉదాహరణ చూపిస్తాను. లం పృథివ్యాత్మికాయై నమః గంధం పరికల్పయామి. అంహాకాశాత్మికాయై నమః పుష్పం కల్పయామి. యం వాయువాత్మికాయై నమః ధూపం కల్పయామి. రమజ్ఞాత్మికాయై నమః దీపం కల్పయామి. వం అమృతాత్మికాయై నమః నైవేద్యం కల్పయామి. సంసర్వాత్మికాయై నమః పంచోపచార పూజాం సమర్పయామి. అలాగే ధ్యానం చేసేటప్పుడు అమ్మవారికి ప్రియమైన ముద్ర యోని ముద్రని మనము ప్రదర్శి ప్రదర్శించి అమ్మవారిని ధ్యానం చేసుకుంటే ఇంకా ఎక్కువగా ఆ సాన్నిధ్యము మనకి దొరుకుతుంది. అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ మొదటో అధ్యాయం ప్రారంభం.
సూర్యనారాయణ శర్మ గారు నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనం చండీ పాఠంలో రాత్రి సూక్తం అనేది చెప్పుకుందామండి మనం. ఇది ఋగ్వేదమా అండి, యజుర్వేదమా?
ఇది ఋగ్వేదంలో వచ్చే మంత్రాలు. రాత్రి సూక్తం అమ్మవారి పైన ఉండే ఒక మంత్రాలు. సప్తశతి పారాయణ క్రమంలో ప్రథమంగా పూర్వం పూర్వాంగంగా మనం రాత్రి సూక్త పారాయణం చేసుకుంటాము. ఉత్తరాంగంగా ఋగ్వేదంలో వచ్చేటువంటి దేవీ సూక్తాన్ని పారాయణం చేసుకునేది క్రమం.
ఓకే.
ఇప్పుడు రాత్రి సూక్తం ప్రారంభం. శ్రీ Ganesha య నమః. శ్రీ సరస్వత్యై నమః. సద్గురుచరణారవిందాభ్యాం నమః. రాత్రీతి అష్టర్చస్య సూక్తస్య కుశిక ఋషిః రాత్రిర్దేవతా గాయత్రీ ఛందః శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతీ పాఠాదౌ జపే వినియోగః. ఓం రాత్రి వ్యఖ్యతాయతి పురుత్రా దేవ్యా అక్షభిః విశ్వా అధిశ్రియోధితా ఓర్వప్రా అమర్త్యా నివతో దేవ్యో ఉద్వతాః జ్యోతిషా బాధతే తమాః నిరుస్వసారమస్కృతోషసం దేవ్యాయతి.
అపేదుహాసతే తమాః సానో అద్యయస్యా వజన్నితేజామన్న విక్ష్మహి వృక్షేణ వసతిం వజాః నిగ్రామాసో అవిక్షత నిబద్వంతో నిభక్షిణాః నిష్యేరాసశ్చిదర్థినాః యావజా వృక్యా అవృకై యవయస్తే నమోర్ణ్యే అథారः సుతరా భవ ఉపమాపే విషత్తమః కృష్ణం వ్యక్తమస్థితా ఉషరుణేవ జాతజ ఉపతేగా ఇవాకరం వృణీష్వదుహితర్దివః రాత్రిస్తోమన్న జిగ్యుషే. ఓం శాంతి శాంతి శాంతి.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఈరోజు చండీ పారాయణలో మరొక ఘట్టం రాత్రి సూక్తం అనేదాన్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. అయితే దీనికంటే ముందు కూడా మీరు ఈ యొక్క వీడియో చూసేవారికి చండీ పారాయణ ఎంత జాగ్రత్తగా చెయ్యాలి, ఎంత జాగ్రత్తగా వినియోగించాలి మంత్రాన్ని, మనిషి తనలో ఉన్నటువంటి క్రోధాన్ని ముందు, మిగతా విషయాలు పక్కన పెడదాం, క్రోధాన్ని ఎంత అదుపులో ఉంచుకోవాలి అనేటువంటిది మీరు నాకు విషయం తెలియజేశారు. ఆ క్రోధాన్ని అదుపులో ఉంచుకోవాలనే దానికి ఒక ఉదాహరణ వివరించమని చెప్తున్నాను, కోరుకుంటున్నాను.
పూర్వంలో నేను చూసినట్లు ఒక మహా పండితుడు, ఉపాసకులు, చండీ ఉపాసకులు వాళ్ళు ఏం చేశారంటే, ఎదురింటి ఉండేవాళ్ళు చాలా బాధలు ఇస్తున్నారు అని చెప్పేసి అమ్మవారిని ప్రార్థన చేసి సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం అనే శ్లోకం నుంచి సంపుటీకరణం చేసి అమ్మవారిని ప్రార్థన చేసుకుంటే ఆయన మరణించాడు. అంటే మనము అమ్మవారు ఏదైనా ఇచ్చేస్తుంది కాబట్టి మనము శ్రద్ధతో మంచి కామనలు అంటే మంచి సంకల్పంతోనే దీన్ని చేయాలి. ఎవరిపైన ద్వేష రాగాలతో దీన్ని చేస్తే వాళ్లకు మనకు కూడా అది ఆపత్తును కలిగించింది కలిగించింది అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్పేదానికి ఇష్టపడతాను. దానికే ఈ చండీ ఉపాసకులు, చండీ పారాయణం చేసేవాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు.
అలాగే ఎవరిపైనైనా క్రోధంతో సంకల్పం చేసి, శత్రునాశంతో సంకల్పం చేసి దీన్నంతా కూడా చేయరాదు. మంచి సంకల్పంతోనే, కామ్యంతోనే ఈ ఒక చండీ పారాయణం చేయాలని ఈ ఉదాహరణతో నేను చెప్తున్నాను.
చాలా సంతోషం. రాత్రి సూక్తంలోకి వెళ్తాను. ఇది వేదంలోంచి తీసుకున్నారు.
అవును, ఋగ్వేదంలో వచ్చింది ఈ రాత్రి సూక్తం. పూర్వంలో చండీ పారాయణకు పూర్వంలో రాత్రి సూక్త పఠన అనేది జరుగుతుంది. అలాగే పారాయణ అయిన తర్వాత దేవీ సూక్తం, ఇది కూడా ఋగ్వేదంలో వచ్చే మంత్రాలు, అమ్మవారి పైన ఉండే విశేషమైన మంత్రాలు, ఆమె ఒక స్వరూపము తత్వము తెలిసి ఒక చెప్పే ఒక సూక్తాలు. దాన్ని ఇప్పుడు పారాయణం చేస్తున్నాము. ఓం అథ రాత్రి సూక్తం. ఓం రాత్రే వ్యఖ్యదాయతి పురుత్రా దేవ్యా అక్షభిః విశ్వా అధిశ్రియోధిత వోర్వప్రా అమర్త్యా నివతో దేవ్యో ఉద్వతాః జ్యోతిషా బాధతే తమాః నిరుస్వసారమస్కృతోషసం దేవ్యాయతి అపేదుహాసతే తమాః సా నో అద్య యస్యా వజన్నితేజామన్న విక్ష్మహి వృక్షేణ వసతిం వజాః నిగ్రామాసో అవిక్షత నిబద్వంతో నిభక్షిణాః నిష్యేనాసశ్చిదర్థినాః యావయా వృక్యా అవృగైయవయస్తే నమోర్మ్యే అథా నః సుతరా భవ. ఉపమాపేపి షత్తమః కృష్ణం వ్యక్తమస్థిత ఉషరుడేవ జాతయ ఉపతేగా ఇవాకరం వృణీష్వ దుహితర్దివః రాత్రిస్తోమన్న జిగ్యుషే. ఓం శాంతి శాంతి శాంతిః.